జ్యోతిష్య శాస్త్రంలో గురు ఆదిత్య యోగం అనేది ఒక అత్యంత శక్తివంతమైన మరియు శుభప్రదమైన ఘట్టంగా పరిగణిస్తారు. సూర్యుడు, గురువు ఒకే రాశిలో కలవడం వల్ల ఈ యోగం ఏర్పడుతుంది. గ్రహాలలో రారాజు సూర్యుడు. జ్ఞానానికి, శుభానికి ప్రతీక అయిన గురువు కలయికతో ఏర్పడే ఈ యోగం అపారమైన సానుకూల శక్తిని, అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. ఈ అరుదైన యోగం 2025లో Vrushabha రాశిలో ప్రారంభం కానుంది. దీని ప్రభావం ఏడాది పొడవునా 12 రాశులపైన ఉంటుంది. ఆగస్టు 14వ తేదీన మొదలయ్యే ఈ యోగం కొన్ని రాశుల వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వనుంది. ముఖ్యంగా మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, మకరం మరియు మీనం ఈ రాశుల వారికి యోగం జీవితంలో కొత్త వెలుగులు నింపనుంది. ఈ అరుదైన యోగం ఎవరికి ఎలాంటి ప్రయోజనాలు ఇస్తుందో వివరంగా తెలుసుకుందాం.
Mesha Rasi. Mesha Rasi వారికి ఈ గురు ఆదిత్య యోగం ఒక మంచి అవకాశం. ముఖ్యంగా వృత్తిపరంగా, ఆర్థికంగా గొప్ప పురోగతిని సాధిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలను చూడగలరు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇదే సరైన సమయం. ఉద్యోగస్తులు తమ పనిలో కొత్త అవకాశాలను పొందుతారు. వారు ఎదురుచూస్తున్న ప్రమోషన్ గురించి శుభవార్త వింటారు. ముఖ్యంగా టెక్నాలజీ రంగంలో పనిచేసేవారికి ఇదొక అద్భుతమైన కాలం. వారి కృషికి సరైన గుర్తింపు లభిస్తుంది. ఈ యోగం వల్ల మీ ఆత్మవిశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. ఇది మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని, నాయకత్వ లక్షణాలను మెరుగుపరుస్తుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. మీ మాటలకు బలం పెరుగుతుంది. దీనివల్ల మీరు మీ చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేయగలుగుతారు. వ్యక్తిగత జీవితంలో కూడా మీరు సానుకూల మార్పులను చూస్తారు. మీ కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొంటాయి. ఆర్థికంగా మీరు చాలా బలంగా తయారవుతారు. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మంచి రాబడిని ఇస్తాయి. కొత్త ప్రాజెక్టులలో ధైర్యంగా ముందుకు వెళ్లవచ్చు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బలంగా నిలుస్తాయి. karakataka Rasi. కర్కాటక రాశివారికి గురు ఆదిత్య యోగం అదృష్టాన్ని, ఆర్థిక వృద్ధిని తీసుకువస్తుంది. ఈ యోగం వల్ల మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలు వస్తాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. ప్రముఖ వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఇది వారి భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ పొందడమే కాకుండా వారి కృషికి గుర్తింపు లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషం, శాంతి నెలకొంటాయి. వ్యాపారస్తులు ఈ కాలంలో చాలా బిజీగా గడుపుతారు. కొత్త ప్రాజెక్టులు, ఒప్పందాలు కుదుర్చుకుంటారు. అయితే ఈ సమయంలో ఆర్థికపరమైన విషయాలలో కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. తొందరపడి అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండాలి. అనవసరమైన రిస్క్ తీసుకోకుండా జాగ్రత్త పడాలి. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. పాత ఆరోగ్య సమస్యలు ఉన్నా అవి తగ్గుముఖం పడతాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రయాణాలు కూడా లాభదాయకంగా ఉంటాయి. ఆధ్యాత్మికంగా, మానసికంగా కూడా మీరు మరింత పరిణతి సాధిస్తారు. సింహరాశి.
సింహరాశి వారికి గురు ఆదిత్య యోగం వల్ల సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇది నాయకత్వ లక్షణాలు ఉన్న మీ రాశికి మరింత బలం చేకూరుస్తుంది. మీరు పనిచేసే చోట లేదా సమాజంలో ముఖ్యమైన బాధ్యతలు తీసుకునే అవకాశం లభిస్తుంది. ఈ సమయం వ్యాపారస్తులకు పెట్టుబడులు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. మీ పెట్టుబడులు మంచి రాబడినిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షలలో పాల్గొంటే వారికి మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు పొందుతారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు చెప్పిన మాటలకు విలువ పెరుగుతుంది. ఒక నాయకుడిగా మీ పాత్రను మరింత సమర్థవంతంగా పోషిస్తారు. ఈ యోగం మీలో అంతర్గత బలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ వ్యక్తిగత ప్రతిభ, నైపుణ్యాలు వెలుగులోకి వస్తాయి. మీరు కొత్త పనులను నేర్చుకోవడానికి, వాటిలో రాణించడానికి ఆసక్తి చూపిస్తారు. మీరు ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. మీ వ్యక్తిగత జీవితంలో కూడా ఆనందాన్ని, సామరస్యాన్ని అనుభవిస్తారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గురు ఆదిత్య యోగం ఒక రకమైన మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఈ యోగం ప్రభావంతో ఆస్తి సంబంధిత విషయాలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. భూమి, ఇల్లు లేదా ఇతర ఆస్తులలో పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ యోగం వల్ల ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. పూజలు, ధ్యానం వంటి వాటి వల్ల మీ అంతర్గత శక్తి, ప్రశాంతత పెరుగుతుంది. కుటుంబ జీవితంలో కూడా సంతోషం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం మెరుగుపడుతుంది. మీ చుట్టూ ఉన్న వారికి మీరు సలహాలు ఇవ్వగలిగే స్థితికి చేరుకుంటారు. వృత్తిపరంగా కూడా మీరు మంచి స్థానాన్ని పొందుతారు. ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. సహోద్యోగులతో మీ సంబంధాలు బలపడతాయి. మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. కొత్త ఆదాయ మార్గాలను వెతుకుకుంటారు. ఈ యోగం మీలో ఉన్న సృజనాత్మకతను బయటకు తీసుకువస్తుంది.
మకర రాశి. మకర రాశి వారికి ఈ గురు ఆదిత్య యోగం ఆర్థికంగా మంచి పురోగతిని అందిస్తుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. మీరు విదేశాలకు వెళ్లాలనే కలను నిజం చేసుకోవచ్చు. విదేశీ ఉద్యోగం, విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు వినబడతాయి. వ్యాపారస్తులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్ద ఒప్పందాలు, భాగస్వామ్యాలు కుదుర్చుకోవడానికి ఇదే మంచి సమయం. మీ ప్రయత్నాలన్నీ మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బలమైన పునాదిని వేస్తాయి. మీరు ఆర్థికంగా బలపడతారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. కుటుంబంలో కూడా మీరు ఆనందాన్ని చూస్తారు. ఇతరుల నుంచి గౌరవాన్ని అందుకుంటారు. మీ వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా మారుతుంది. ఈ కాలంలో మీరు ఒక కొత్త హోదాను పొందే అవకాశం కూడా ఉంది. ఆర్థిక వ్యవహారాలు చాలా మెరుగవుతాయి. మీరు పెట్టిన పెట్టుబడులు అనూహ్యమైన లాభాలను ఇస్తాయి. కుటుంబంతో కలిసి దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. Meena Rasi. Meena Rasi వారికి ఈ గురు ఆదిత్య యోగం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే మీ రాశికి అధిపతి అయిన గురువుతో సూర్యుడు కలవడం వల్ల
ఇది రాజయోగం లాంటి ఫలితాలను ఇస్తుంది. అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు, ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి నెలకొంటాయి. మతపరమైన కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొంటారు. ఇది మీ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. మీ వ్యక్తిత్వం మరింత ప్రకాశవంతంగా మారుతుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా, సామాజికంగా మరియు వ్యక్తిగతంగా గొప్ప పురోగతిని సాధిస్తారు. సమాజంలో గౌరవనీయమైన స్థానాన్ని పొందుతారు. ఈ యోగం వల్ల మీ జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు చేపట్టే కొత్త ప్రాజెక్టులు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆధ్యాత్మికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగతంగా మీరు బలపడతారు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న శుభవార్తలు వింటారు. ఈ గురు ఆదిత్య యోగం కొన్ని రాసుల వారికి ప్రత్యేకంగా శుభాలను తెస్తుండగా, మిగిలిన రాసుల వారికి కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. ఈ శుభ ఘడియలను సద్వినియోగం చేసుకుని మీ జీవితంలో మంచి మార్పులను తీసుకురావాలని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.